కన్నడ బ్యూటీ రష్మిక హవా మామూలుగా లేదు. ఈ అమ్మడు పుష్ప, యానిమల్, చావా వంటి బ్లాక్ బస్టర్ సినిమాలతో మోస్ట్ క్రేజియస్ట్ హీరోయిన్గా మారిపోయింది. ఇటీవల కాలంలో ఆమె చేసిన ప్రతి సినిమా 1000 కోట్లు కలెక్ట్ చేసి ఆమెను స్టార్ హీరోయిన్గా మార్చేసింది. అయితే ఆ మూడు సినిమాల్లోనూ ఆమె భార్య పాత్ర పోషించడం విశేషం. ఈ రికార్డు రష్మికకే సొంతం కాగా ఈ విషయంలో నాగార్జున గారు కూడా రష్మికపై ప్రశంసలు కురిపించాడు. అరుదైన రికార్డును దక్కించుకుంది అంటూ కుబేర సాంగ్ లాంచ్ ఈవెంట్లో నాగార్జున ఇచ్చిన ఎలివేషన్కి రష్మిక స్టేజ్ మీద ఎంతో సంతోషించింది. ప్రస్తుతం రష్మిక కుబేర సినిమా చేస్తున్నారు. కింగ్ నాగార్జున గారు, ధనుష్ లీడ్ రోల్స్లో తెరకెక్కుతున్న ఈ సినిమా శేఖర్ కమ్ముల డైరెక్షన్లో తెరకెక్కుతుండగా మూవీని జూన్ 20న విడుదల చేయనున్నారు. ఇటీవల కుబేర టీం చెన్నైలో ఓ ఈవెంట్ను ఆర్గనైజ్ చేసింది. ఆ ఈవెంట్లో తాను చాలా ఎంజాయ్ చేశానని ట్వీట్ చేసింది రష్మిక. తన చిన్నతనాన్ని గడిపిన చెన్నైలో ఈ ఈవెంట్ జరగడం ఒక ఎత్తైతే ఈ ఈవెంట్లో నాగార్జున గారు ధనుష్తో క్యాండిడ్ మూమెంట్స్ను పంచుకోవడం చాలా సంతోషాన్నిచ్చిందని పేర్కొంది. అలానే కొన్ని పిక్స్ను కూడా షేర్ చేసింది. అయితే ఓ పిక్ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఆ పిక్ స్పెషాలిటీ ఏంటంటే నాగార్జున గారు రష్మికకి ఏదో చెప్తుంటే ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని రష్మిక వింటుంది. ఇంత ఎదిగినా కూడా రష్మిక సింప్లిసిటీ, పెద్దలను గౌరవించడం చూస్తుంటే తెగ ముచ్చటేస్తుందని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు.